హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఓకే, అయితే చూసారా, ఈరోజు అయితే ఇదిగోండి క్యాప్సికము చూసారు, క్యాప్సికము మీల్ మేకర్. క్యాప్సికమ్ 3 తీసుకున్నాను నేను. ఇదిగోండి మీల్ మేకరు. ఇవన్నీ వేడి నీళ్ళ బాయిల్ చేసి
ఇలా వాటర్ మొత్తం పక్కన పెట్టాం.
ఇలా పిండేసి పక్కన పెట్టాను. 4 టమాటాలు, ఇదిగోండి నువ్వులు. ఈ నువ్వు గ్రేవీ చేసి వేద్దాం మనం. గ్రేవీ కర్రీలోకి సూపర్గా ఉంటుందండి. ఓకేనా? ఇదిగోండి కావాల్సిన పదార్థాలు చూసారుగా. ఇదిగో ఉల్లిపాయలు, ఇదిగోండి కొద్దిగా అప్పుడప్పుడు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కూర చేస్తున్నాను చూడండి, ఓకేనా? 2 చెక్క లవంగాయ ఊరికే అలా జస్ట్ స్మెల్ కోసమని వేస్తున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు,
కొంచెం పసుపు,
1 స్పూన్ సాల్ట్. చపాతీ రోటీలోకి చాలా బాగుంటుందండి కూర.
లంచ్ బాక్సుల్లో కూడా బాగుంటుంది కదా.
ఇదిగోండి చూసారుగా, ఇప్పుడే జస్ట్ అట్లా దీంట్లో చిన్న రోల్లో రుబ్బింది 1 స్పూను. ఉల్లిపాయ ఇలా వేగింది కదండి, ఇప్పుడు మనం క్యాప్సికమ్ వేసేద్దాం. కొంచెంసేపు మగ్గనిద్దాం, మూత పెట్టేసి మగ్గనిద్దాం. ఇదిగోండి క్యాప్సికమ్ అయితే మగ్గిపోయింది. నేను మధ్యలో ఒకసారి తిప్పానండి, మగ్గిపోయింది. అప్పుడప్పుడు మనం తిప్పుకోకపోతే మాడిపోతుంది. ఇదిగోండి టమాటా, దీన్ని ఏమంటారు, టమాటా మిక్సీ పట్టేసి వేసేసుకోవడం.
ప్యూరీ.
ఇలా టమాటా గ్రేవీ కూడా వేసేసాం కదా. ఇప్పుడు మనం ఇదిగోండి మీల్ మేకర్ కూడా వేసేస్తున్నాం.
మీల్ మేకర్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలకి బాగా ఉపయోగపడుతుందండి పెరిగే విషయంలో, అంటే పెరుగుదల విషయంలో. అప్పుడప్పుడు మనం ఇలా అలవాటు చేయండి మీల్ మేకర్. చాలామంది తినరు. బాయిల్ చేసి గట్టిగా పిండేసి మనం కర్రీ
కోల్డ్ వాటర్తో కడగాలి ఫస్ట్.
అప్పుడు వాసన రాదు, అంటే కొంచెం స్మెల్ వచ్చింది, పిల్లలు దానికి ఇష్టపడరు అనుకుంటా. ఇవన్నీ ఇలా నూనెలో వేగాలి అన్నీ. ఉప్పు కారం కూడా పట్టాలి వీటికి, మీల్ మేకర్కి. కొంచెం ఇలా వేగిన తర్వాత అప్పుడు మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. మూత పెట్టాను. ఇదిగోండి చూసారుగా, మీల్ మేకర్ కూడా ఫ్రై అయిపోయింది. అంటే ఉప్పు పట్టుద్ది దాంట్లో. ఇదిగోండి ఇప్పుడు కారం వేస్తున్నాం. మనం తినేంత వరకే, ఎంత తినగలమో దాన్ని బట్టి కొద్దిగా ఉల్లిపాయల్లో వేసాం కదా, కొద్దిగా సాల్ట్ ఇప్పుడు సరిపడా వేసుకోండి. మళ్ళీ వీటికి ఉప్పు కారం పట్టుద్ది. ఎలాగంటే ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు కొద్దిగా చూసారుగా, కొంచెం వాటర్ మీల్ మేకర్కి ఉప్పు కారం పట్టాలి. మళ్ళీ ఇప్పుడు కారం పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి కారం కూడా బాగా, అంటే దాన్ని ఏమంటారంటే కారం పట్టింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇదిగోండి నువ్వులు చూపించాను కదా, ఇదిగోండి మిక్సీ పట్టుకున్నాను నేను. ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. మీల్ మేకర్ వచ్చి ప్రోటీన్. ఈ నువ్వులు వేసాను కదా, నువ్వులు కూడా చాలా మంచిది. మనం ఇప్పుడు పిల్లలకి పెడితే మాత్రం బోన్స్ ఎదుగుదల చాలా బాగుంటుంది. అలవాటు చేయండి. అసలు ఈ కూర వచ్చి చపాతీ రోటీలోకి సూపర్ కాంబినేషన్ అనమాట. ఈజీగా అయిపోద్దండి, మనం ఓ శ్రమ పడాల్సిన అవసరం లేదు, అయిపోయింది. అంటే ఇప్పుడు ఈ కూర ఆరిన తర్వాత చిక్కపడిపోద్ది కాబట్టి ఇప్పుడు ఇలా ఉడికిపోయింది కదా, ఆపేద్దాం. ఇంట్లో కొత్తిమీర అయితే లేదు, కొత్తిమీర ఉంటే ఇంకా కొత్తిమీర జల్లుకొని ఆపేసుకుంటే అయిపోయింది. నేనైతే ఇప్పుడు ఆపేస్తున్నా. మనం కూర చల్లారిన తర్వాత దగ్గరికి వచ్చేస్తుంది. ఓకేనా? ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి నాన్ వెజ్ తినని వాళ్ళకి సూపర్గా ఉంటుంది మీల్ మేకర్. సరేనా? ఇలా గ్రేవీ లాగా చేసుకొని మీరు కూడా చపాతీలో కానీ రోటీలో కానీ రైస్లో కూడా బాగుంటుంది. ఓకే అండి. ఏమనాలి, మన వీడియో చూసేవాళ్ళు ఇలా డిన్నర్కి చపాతీలోకి రెసిపీ అడుగుతున్నారు కాబట్టి నేను ఈ కాంబినేషన్లో చేశాను. ఇలా మీరు కూడా చేసుకోండి. ఓకేనా? బాయ్ అండి.